వర్షం పడే ముందు వెదర్ ఇంత చల్లగా ఉంటుంది కదా, అలాంటప్పుడు మా ఇంట్లో వాళ్ళకి ఇలా అనిపిస్తుందా లేకపోతే మీ ఇంట్లో వాళ్ళకి కూడా ఇలాగే అనిపిస్తుందా కామెంట్ చేయండి. అందుకే దేని గురించి మాట్లాడుతున్నాం ఒక మాకైతే అర్థం కావట్లేదు అని అనుకుంటున్నారా? ఏం లేదండి, వెదర్ చాలా చల్లగా ఉందని చెప్పి బయట ప్రశాంతంగా కొంచెం సేపు మంచం వేసుకొని కూర్చుందాం అని చెప్పి అలా మంచం వేసామో లేదో వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. వర్షం స్టార్ట్ అయిందో లేదో మా ఇంట్లో వాళ్ళకైతే వేడి వేడిగా ఏదైనా తినాలి అని చెప్పి కడుపులో అయితే ఆకలి స్టార్ట్ అయిందంట. అయినా అలా నోరు తెరిచి అడగంగానే చేయకుండా ఎలా ఉంటాం చెప్పండి, కంపల్సరీగా ఎవరైనా చేస్తారు కదా. అట్లాగే నేను కూడా ఇంట్లో చూస్తే అరటికాయలు అయితే ఉన్నాయి. మొన్న మా హస్బెండ్ వాళ్ళ నాయనమ్మ అయితే రెండు అయితే ఇచ్చింది. వాటితో అయితే అరటికాయ బజ్జీ అయితే వేస్తున్నాను శనగపిండితో. ఏదో చెప్పడం మర్చిపోయాను, ఇది వచ్చేసి మేము తిరుపతి వెళ్ళక ముందు తీసిన బ్లాగ్. నాకైతే అప్పుడు కుదరలేదు పెడతానికి, ఇప్పుడైతే కుదిరింది. ఆ టైంలో వెదర్ ఎంజాయ్ చేస్తూ అరటికాయ బజ్జీలు వేస్తున్నాను, కానీ రేపు కూడా వర్షం పడుతుందేమో, మేము వెళ్ళే టైంకి తిరుపతిలో కూడా ఇట్లాగే వర్షం పడిద్దేమో అని చెప్పి కడుపులో పక్క భయం ఉంది. సరే ఏదైతే అది అయిందని చెప్పేసి ఇక వెంకటేశ్వర స్వామి మీద భారం వేసి ఇక తిరుపతి అయితే స్టార్ట్ అయిన తర్వాత రోజు అట్లాగే మాకైతే అక్కడ ఏం వర్షం పడలేదు. అయినా మనం ఎంత మాత్రం పోను చెప్పండి, కేవలం మనుషులు. ఆ వెంకటేశ్వర స్వామి అనుమతి లేని మనం అక్కడికి వెళ్ళినా కూడా స్వామివారిని చూడకుండా వెనక్కి తిరిగి రావాల్సి వస్తుంది. ఎవరైనా స్వామివారి దగ్గరికి వెళ్ళేటప్పుడు పక్కన వాళ్ళు పిలుస్తూ ఉంటారు కదండి వెళ్దామని చెప్పి, వాళ్ళు కడుపులో వంద పెట్టుకొని కుదరలేదు అది ఇది అని చెప్పి చెప్తా ఉంటారు. వాళ్ళు మనం ఏం చేయలేం, ఆ స్వామి చూసుకుంటారు. నేను ఇక వీడియోలోకి వచ్చేసి ఇక్కడ బజ్జీలు అయితే చాలా బాగున్నాయి. ఫస్ట్ టైం వేసినా కూడా చాలా బాగా వేసాను. వీడియో అనిపించిన కామెంట్ చేయండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో వీడియోతో మీ బాయ్.